హలో, నమస్తే అండ్ ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. ఒకసారి ఒక కొండ దాని పక్కనే ప్రవహిస్తున్న నదితోని అనిందంట, ఇదిగో జాగ్రత్త, ఊరికే అలా వెళ్ళిపోకు, ఇలా వెళ్తూ వెళ్తూ ఉంటే దారి తప్పిపోతావు, నేను చెప్తున్నా నా మాట విను అని అనిందంట. వెంటనే నది కొండ వైపు చూసి అనిందంట, కానీ నేను ఇలా వెళ్తేనే కదా ఏదో ఒక రోజు సముద్రాన్ని కలుస్తాను. Right? This is just a story. But see, మనం కాలేజెస్లో ఉన్నా కానీ, స్కూల్స్లో ఉన్నా కానీ, లేదా ఆఫీస్ స్పేసెస్లో కూడా మనకి కొంతమంది ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా కాంబినేషన్ ఫ్రెండ్స్ ఉంటారు. అందరికీ మనం నచ్చాలి అని ఏం లేదండి, రైట్? కొంతమంది ఫ్రెండ్స్ మనల్ని ఎదగనివ్వకుండా చూసేవాళ్ళు ఉంటారు. లేదా ఒకరు ఎదుగుతుంటే తట్టుకోలేని వాళ్ళు ఏదైనా ఒక మాట వాడిని అంటే వాడు ఆగిపోతాడు కదా అని యూజ్ చేసే సెంటెన్సెస్ అవ్వచ్చు. లేదా మీ వర్క్ స్పేస్లో మీరు నిజంగా ప్రాజెక్ట్ బాగా చేశారు, కానీ వాళ్ళకంటే బాగా చేశారు, కానీ మిమ్మల్ని ఎక్కడ కొడితే వాళ్ళు మీరు పడిపోతారో తెలుసు కాబట్టి మిమ్మల్ని డిగ్రేడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు. సో నేనేమంటానంటే, నదిలాగా మీరు ముందుకు వెళ్తూనే ఉండండి until and unless you reach your success. ఇక్కడ నదికి సక్సెస్ ఏంటి? ocean లో కలవడం. మన సక్సెస్ ఏంటి? మనం ఫ్లో అవుతూ ఫ్లో అవుతూ గ్రోత్ వైపు ఎవరైతే మనల్ని చూపించగలుగుతారో ఆ ఫ్రెండ్స్కి కనెక్ట్ అవ్వటం. Yes or no? So ఎప్పుడు కూడా మీ ఫ్రెండ్స్ని మీరు చూస్ చేసుకోండి. మిమ్మల్ని ఎవరైతే డిగ్రేడ్ చేస్తున్నారో you don't have to be around them. ఉండి మనల్ని ఇన్సల్ట్ ఎవరు తీసుకోమన్నారు? Yes or no? Smile చేయండి, ముందుకు వెళ్తూనే ఉండండి, అలా ఒక నదిలాగా. ఓకే, లేదు మ్యామ్ నాకు కొంచెం ఫేస్ చేస్తున్నాను మా ఫ్రెండ్స్ దగ్గర, లేకపోతే బ్రేకప్ అయింది, నాకు ఎలా డీల్ చేయాలో తెలియట్లేదు, ఎందుకు నన్ను ఇంత చీట్ చేస్తున్నారు లాంటి ట్రామా మీరు ఏదైనా ఫేస్ చేస్తున్నారంటే మాత్రం students, I'm here for you. Don't forget that our counselling sessions are there, you can talk to me. ఓకేనా? మమ్మల్ని ఎలా కలవాలి ఆన్లైన్లో, లేకపోతే ఎలా కౌన్సిలింగ్ సెషన్స్ తీసుకోవాలి అన్న డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. కానీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? నచ్చినట్లయితే మీకు నచ్చిన వాళ్ళకి like, share and subscribe. Thank you.